అసలు ఎలక్షన్లు ఎందుకు ఆగుతున్నాయి? మన సమస్యలు ఎవరు అడుగుతారు? అసలు జనాలకు ఏంది గోస? ఎలక్షన్లంటే ఎమ్మెల్యేలు ఎంపీలదేనా చర్చ? మన ఊరు సర్పంచ్ను, మన వార్డ్ మెంబర్లను ఎన్నుకోకపోతే మన బాధ ఎవరు పట్టించుకుంటారు? మన కళ్ళ ముంగటనే కనబడుతున్న మురికి నీళ్లు, ఆగమైపోయిన రోడ్లు ఎవరు చక్కబెడతారు? లోకల్ బాడీ ఎలక్షన్లు ఆగిపోయినాయి. నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళా ఆపిల్లు. రీజన్ ఏందో తెలుసా? రిజర్వేషన్లు. ఈ రిజర్వేషన్లు, ఈ రాజకీయాల సందుల మన పల్లె పట్నంల సమస్యలు అట్లనే ఉంటున్నాయి. బీసీ రిజర్వేషన్లు పెంచాలని కొట్లాడుతున్నారు, కోర్టు దాకా పోతున్నారు. ఇది కరెక్టే. మన బీసీ జనాభాకు న్యాయం జరగాలి. ఎక్కువ రిజర్వేషన్లు ఉంటే మనోళ్ళు ఎక్కువ మంది కుర్చీలో కూర్చుంటారు. మన సమస్యలు ఏందో వాళ్ళకే తెలుసు, వాళ్ళే మనకు న్యాయం చేస్తారు. మనకు కావాల్సింది కూడా అదే కదా. ఈ కొట్లాట, ఈ న్యాయ పోరాటం ఎంతకాలం సాగుతుంది? కోర్టుల తీర్పుల కోసం చూసే వరకు లోకల్ గవర్నమెంట్ పనులన్నీ ఆగిపోతున్నాయి. ప్లానింగ్ కమిటీలు లేక, డబ్బులు ఖర్చు పెట్టే దమ్ము లేక మన పనులకు తాళాలేసిల్లు. అసలు మన సర్పంచ్కు, మన కౌన్సిలర్లకు ఉండే పవర్ల గురించి మీకు తెలుసా? వాళ్ళే కదా మనకు డైరెక్ట్ జవాబు చెప్పాలి. ఇప్పుడు వాళ్ళే లేకపోతే మన బాధలు ఎవరికి చెప్తాం? మన పైసలు గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు మీది నుంచి పైసలు వస్తాయి. కేంద్రము ఇస్తుంది, రాష్ట్రము ఇస్తుంది. కానీ ఎన్నికలు లేక, కమిటీలు చక్కగా లేక ఆ నిధులు ఎక్కడనో ఆగిపోయినాయి. మన ఊరికి రావాల్సిన పైసలు ఆగిపోతే అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? మా ఏరియాకు ఎంత డబ్బు రావాలి, ఎంత ఆగిపోయింది అనేది మాకు సూటిగా చెప్పాలి, దాచిపెట్టద్దు అని మీరు అడుగుతున్నారా? సమస్యల పరిష్కారం ఏంది? ఎన్నికల తేదీ ఎప్పుడైనా కానీ కానీ డ్రైనేజీ, తాగునీటి సమస్యలు ఆగద్దు. తాత్కాలిక ఆఫీసర్లు ఉన్నారు కదా, పనులను స్పీడప్ చేయాలని ప్రభుత్వాన్ని గట్టిగా అడిగే బాధ్యత మనది కాదా? ఓటర్లుగా మనం చేయాల్సిన పని ఒక్కటే, మా నాయకుడిని, మా అధికారిని ఆ పని అయితేనే ఇంకో పని చేయాలని అడగాలి. జవాబుదారీతనం మనదే. రిజర్వేషన్ల కొట్లాట, కోర్టుల తీర్పులు అవన్నీ పెద్ద పెద్ద రాజకీయాలు, అవి జరగాలి. కానీ మనకు కావాల్సిందేంది? మన పనులు జరగాలి. అందుకు మనం మౌనంగా ఉండొద్దు. మీ వార్డు మెంబరు సర్పంచ్ సీటు ఎప్పుడైతే ఖాళీ అయిందో అప్పటి నుండే మీ సమస్యలకు పరిష్కారం అడుగుడు ఆపేస్తారా? మీరు మీ స్థానిక అధికారికి లెటర్లు రాయుర్రి. మీ ప్రాంతంలో ఉన్న టాప్ త్రీ సమస్యలు ఏందో రాసి ఎన్నికలు అయినాక కాదు ఇప్పుడే చేయాలి అని డిమాండ్ చేయుర్రి. మన పట్నం, మన పల్లె బాగుపడాలి అంటే మన వాయిస్ గట్టిగా ఉండాలి. ఉట్టిగానే పేపర్లల్లో వార్తలు, టీవీల చర్చలు చూసుకుంటా ఊకుండు కాదు. మనం రోడ్డెక్కాల్సిన అవసరం అస్సలు లేదు. మన మాటలు రోడ్డెక్కాలి, ప్రశ్నించాలి. అప్పుడే మన పైసలకు, మన ఓటుకు విలువ దొరుకుతుంది.